Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. ఆర్ఎఫ్సిఎల్ను సందర్శించి వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్న మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అనంతరం ఫ్యాక్టరీ నిర్మాణంలో జరిగిన అవకతవకలపై రాష్ట్రానికి రావాల్సిన యూరియా వాటా గురించి ప్రస్తావిస్తూ పలు అంశాలతో కూడిన మెమోరాండంను సంబంధిత మంత్రిత్వ శాఖకు అధికారుల ద్వారా ఇవ్వడం జరిగింది. ఈ పత్రంలోని ముఖ్య విషయాలకు ఆర్ఎఫ్సిఎల్ ప్లాంట్ 2021లో ప్రారంభమైనప్పటిది అమ్మోనియా పైప్ లైన్ లీకేజ్ వలన ఉత్పత్తి ఆగిపోయిందని, పైప్ లైన్ నిర్మాణం నాసిరకంగా జరిగింది, దీని వలన అమ్మోనియా లీక్ అయి ఈ ప్రాంత ప్రజల ప్రాణాలకు ముప్పు వాటిల్లే అవకాశం ఉందన్నారు. 50% యూరియా తెలంగాణకి ఇస్తామని ప్లాంట్ నిర్మాణం సమయంలో హామీ ఇవ్వడం జరిగిందని, కానీ అమలు జరగడం లేదన్నారు. రామగుండం ప్రజలు కాలుష్యంతో ఇబ్బందులు పడుతూ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. వెంటనే జెడ్డీఎల్ ప్లాంట్ నిర్మాణం చేపట్టాలన్నారు. వీర్లపల్లి గ్రామాన్ని R&R కింద ఇతర ప్రాంతాలకు తరలించి వారిని ఆదుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నామని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్నారు. లేని పక్షంలో కేంద్ర ప్రభుత్వంపై ప్రజలు పెద్ద ఎత్తున తిరగబడతారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎఫ్సిఎల్ అధికారులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, గ్రామ నాయకులు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
कवर कर देते हैं उसके अलावा तो जो भी गैसेस निकलती है वो कवर हो जाती है। और वो हमारा सामने भेजते हैं, वहाँ पर रिएक्शन होती है और उससे फिर यूरिया बनता है। जो टावर है हमारा बड़ा, वो हमारा फ्लेम टावर है। फ्लेम टावर से जो
Gautam Nagar and other places. तो जेडएल एक बनाना, हर बार 1.5 लाख, 150 करोड़ का टेंडर डाल रहे, निकाल रहे, डाल रहे, निकाल रहे। उसके हिसाब से, यहाँ का फैक्ट्री के हिसाब से ये स्टेट को आप लोग 50% देना है। अब तक आया तो कुछ भी नहीं। आप पढ़िए एक बार। ये जो तुम्हारा दिल्ली वाला ऑफिस यहाँ पे लाने के लिए आप बात करें तो दिल्ली बोलते हैं हमारे पास बेचारा HR साहब।
ఆ ప్రోగ్రామ్ ఉన్న ఆర్ఎఫ్సిఎల్ ఒక్క గంట పడుతుంది చూడు. అయితే హాఫ్ అన్ అవర్ పడుతుంది కరెక్ట్.
మాటి మాటికి ఎందుకు అవుతుంది?
మాటి మాటి సార్, డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్.
ఫ్యాక్టరీ కదా.
30% lorry transport, 30% lorry transport ద్వారా యూరియా ఈ రాష్ట్రానికి తరలించాల్సిన బాధ్యత ఈ యాజమాన్యాన్ని. ప్రతిమంతా ట్రైన్ల ద్వారానో లేదా ఇంకా ద్వారా పంపించినా మాకు అభ్యంతరం లేదు. ఖచ్చితంగా స్థానిక లారీలకు, లారీ యజమానులకు, లారీ మీద ఆధారపడి జీవిస్తున్న వారికి 30% ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి ఇవ్వాల్సింది కూడా డిమాండ్ చేస్తాం.
అన్న,
కేంద్ర ప్రభుత్వాన్ని తప్పకుండా ప్రశ్నిస్తున్నా, ఇది కుట్రనా లేకుంటే నాణ్యత లోపంగా పోయిన కంపెనీ దళారులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు వాళ్ళకి టెండర్లు ఇచ్చి నాణ్యత లేనటువంటి పైప్స్ పెట్టడం వల్ల ఇవాళ ఈ ప్రాంత ప్రజల ప్రాణాలతోటి, అదే మాదిరిగా రైతులకు న్యాయం జరగకుండా చూసే ఇబ్బంది కలిగి దీంట్లో పనిచేసే ప్రతి కార్మికుడు, వారి చైర్మన్ కావచ్చు, హెచ్ఆర్ కావచ్చు, ఇక్కడ పనిచేసే వాళ్ళు ప్రతిరోజు కూడా అణుబాంబు చుట్టూ తిరిగినట్టుగా ఉంది. ఇది ఇదే మాదిరిగా ఉంటే ఎప్పుడు వెళ్తుందో తెలియక చుట్టుపక్కలనే రోజు ప్రాణాలు బిక్కు బిక్కుమంటూ చూస్తున్న పరిస్థితి కూడా కనబడతా ఉంది. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇండస్ట్రీ పెట్టమని ఆహ్వానించింది మేమే, కానీ ఇండస్ట్రీకి తగినటువంటి నాణ్యత, ఇండస్ట్రీకి తగినటువంటి భద్రత, ఇండస్ట్రీని ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకునే టెక్నికల్ పర్సనాలిటీస్ని అరేంజ్ చేసే బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వాన్ని. దాంతోపాటు దీనికి సంబంధించిన ఆఫీసర్ ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే ఢిల్లీకి పోవాలి, ఢిల్లీ రావాలి. వీళ్ళకి మొత్తం ఈ వ్యవస్థకున్న 5 కంపెనీలు కలిసి ఒక కంపెనీ పెట్టారు, ఆర్ఎఫ్సిఎల్. వాళ్ళకి ఢిల్లీలో ఎందుకే ఆఫీసు? గోదావరిఖనిలో రామగుండంలో పెట్టొచ్చు కదా, ఇక్కడ ఉంటే ఇక్కడ నిర్ణయం తీసుకోవచ్చు కదా. వీళ్ళు ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చే వరకు పుట్టుకున్న నిమిషంలో గాలిలో వందల ప్రాణాలు పోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ డిమాండ్ చేస్తున్నా మీ ద్వారా, మీడియా ద్వారా ఢిల్లీ ప్రభుత్వాన్ని ఇంపటే ఆఫీస్ ఇక్కడికి పంపించండి. ఎవరైతే దీంట్లో బాధ్యులు ఉన్నారో, ఎవరైతే దీన్ని కన్స్ట్రక్షన్ చేసిన కంపెనీస్ ఉన్నారో వాళ్ళపై సిబిఐ ఎంక్వైరీ చేయండి. నిజ నిజాలు బయటపడతాయి, వారికి తగిన శాస్తి దొరుకుతుంది. దీన్ని నాణ్యత లేని ఏమైనా వస్తువులు ఉంటే అవి రెక్టిఫై చేసి సరిచేసి ఈ ఇండస్ట్రీని సవ్యంగా నడిచేటట్టు చేసే బాధ్యత కూడా ప్రభుత్వం వెంటనే యుద్ధ ప్రతిపాదికన చేపట్టాలి. ఇండస్ట్రీ ఉన్నందుకు సంతోషపడాలా, లేకుంటే మా నగరంలో అణుబాంబు, హైడ్రోజన్ బాంబ్ లాంటి ఒక ప్రాణాలకు తెగించి మనం రోజు ఇక్కడ దేశానికి సేవ చేయాలని చూస్తూ ఉన్నాం. కానీ దీని నాణ్యత, దీని భద్రత, దీని అంశంలో కొంచెం కూడా చొరవ చూపని కేంద్ర ప్రభుత్వ అధికారులని నిలదీస్తున్నా, ప్రశ్నిస్తున్నా. రేపేదైనా ప్రమాదం జరగరాని జరిగితే ఇలా ఎంత దారుణమవుతుందో ఒక్కసారి ఆలోచించాలి. ఇండస్ట్రీస్ రావాలి, ఇండస్ట్రీస్ నడపాలి, ప్రజా సంక్షేమం జరగాలి. కానీ దానికి తగ్గినట్టు నాణ్యత, దానికి సంబంధించిన భద్రత, దాంట్లో ఉన్నటువంటి పరిస్థితులను పూర్తిగా గమనించి కఠినమైన పర్యవేక్షణ జరపాల్సినటువంటి పరిస్థితి అనే విషయాన్ని చెప్తా ఉన్నాం. ఇది మాటి మాటికి ఈ రకంగా ఇదైతుందంటే ఏదో ఒక రోజు ప్రమాదం జరుగుతుందని ఒక భయం ఇవాళ ప్రజల్లో ఉంది, నాకు కూడా ఉంది. తర్వాత ఇది ఒకటే కంపెనీ, ఐదుగురు కంపెనీలు కలిసి దీనికి ఒక యజమాన్యం ఎవరో చైర్మన్ ఆఫీస్ ఉంటుందో ఢిల్లీలో ఉంటుంది. నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, మీకున్న ఒకే ఒక ఆర్ఎఫ్సిఎల్ ఢిల్లీలో ఎందుకయ్యా? ఢిల్లీలో ఎందుకు ఆటి నుంచి నోటీసులు ఇస్తారు? స్థానికులు ఇక్కడ ఎందుకు ఇయ్యరు? మీరు నోటీసులు ఎప్పుడు ఇస్తారో, ఎప్పుడు ఏం చేస్తారో, ఎవరి ఉద్యోగాలు పెడతారో తెలియదు. ఢిల్లీ నుంచి అందరు వస్తూ ఉన్నారు. మీ ఆఫీస్ తరలించి వెంబటే ఇక్కడ వేయండి. మీకు సంబంధించిన ఇంకొక ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దానికి సంబంధించిన వాళ్ళు డిమాండ్ చేస్తే మీరు ఎక్కడైతే ఆఫీస్కి అక్కడ తరలించారో ఇతర సంస్థలకు సంబంధించింది. ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్న ఆర్ఎఫ్సిఎల్ సంబంధించినటువంటి ఈ యొక్క చైర్మన్ ఏదైతే కేంద్ర ఆఫీస్ ఉందో అది రామగుండంలోనే ఏర్పాటు చేయాలి. దాంతోపాటు దాని ఏమంటారు, ZLD ఈ జీరో లెవెల్ క్లీన్ చేసే ఒక ఫ్యాక్టరీని ఒకసారి కాదు 100 కోట్లు, 150 కోట్లు, అది 160 కోట్లు.
150.
దాన్ని ప్రతిసారి టెండర్లు పెడతారు. టెండర్ల కక్కుర్తి కాపుతారా, కమిషన్ల కక్కుర్తి కాపుతున్నారా, వేరే వాళ్ళకి ఇచ్చుకుందాం ఆపుతారా, ఎవడు వస్తలేడా, లేకుంటే వాళ్ళకి ఏమైనా కమిషన్లు సరిపోతలేవా, నాకు అర్థమైతలేదు. ఈ ప్రాంతంలో ఎంబటే ఆ ఫ్యాక్టరీ నిర్మాణం చేయాలి. దాంతోపాటు దీనికి సంబంధించిన బ్యాగ్స్ కుట్టేటువంటి ఇండస్ట్రీని ఇవాళ స్థానిక మహిళా సంఘాలకు అప్పచెప్పి వారి ద్వారా ఇండస్ట్రీ పెట్టాలని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఈరోజు ఇక్కడి నుంచి వెళ్ళి ఇవాళ చైర్మన్ గారు ఉన్నారు, వీరితో పాటు కేంద్రానికి సంబంధించిన కొంతమంది అధికారులు వచ్చినారు చెప్తా ఉన్నారు. వాళ్ళు గెస్ట్ హౌస్లో ఉన్నారు, అక్కడికి వెళ్తా ఉన్నాం. రాతపూర్వకంగా వాళ్ళకి ఇవాళ వారికి ఒక అప్లికేషన్ ఇస్తాం, డిమాండ్ చేస్తాం. త్వరలో కాకపోతే అవసరం కూడా చలో ఢిల్లీ కార్యక్రమం పెట్టి ఈ కేంద్ర ఆఫీస్ని ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ధన్యవాదాలు.